Everyone, welcome to my channel. So ఇంకొక మార్కెట్ ఔట్‌లుక్ ఎపిసోడ్‌తో వచ్చేసామండి. So let's start. ఈరోజు ఈ వీక్ అంతా కూడా మార్కెట్లో ఏం జరిగింది అండ్ నెక్స్ట్ మా వీక్ మార్కెట్ ఔట్‌లుక్ ఎలా ఉండబోతుంది. సో ఈ వీక్ కూడా చాలా వాలటైల్గా ఉందండి. So we have seen a new all time high in the Nifty, almost 22,619 వరకు ఈ కొత్త రికార్డ్ ఆల్ టైమ్ హైని మనం చూసాము. But there are certain pressures అండి మార్కెట్లో. మనకి ఒకవైపు చూస్తుంటే క్రూడ్ ఆయిల్ ఆల్మోస్ట్ $90 పైనే మనకి ట్రేడ్ అవుతుంది. అండ్ ఎంపీసీ అంటే మనకి మానిటరీ పాలసీ కమిటీ కూడా ఈరోజు మనకి వాళ్ళ బ్రీఫింగ్ అనేది ఇచ్చారండి. సో దాంట్లో ఏంటంటే రెపో రేట్ని అన్చేంజ్డ్ చేసేసారు. So they are keeping as status quo, repo రేట్ని, ఇంట్రెస్ట్ రేట్స్ని ఏమీ మార్చడం లేదు అంటున్నారు. So that is a big setback for the markets to be positive, to move ahead. ఇక్కడ నుంచి ముందుకు వెళ్ళాలి అనే దానికి లేకుండా. సో that is anyhow అందరూ కూడా ఎక్స్పెక్ట్ చేసామండి, మా they RBI will not change repo rate. వాళ్ళు 6.5% దగ్గరే రెపో రేట్ని అలానే మార్చకుండా అన్చేంజ్డ్గా పెట్టేశారు. అండ్ then ఇంకా అదర్ ఇష్యూస్ మనం చూసుకుంటే ఇన్ఫ్లేషన్ is around 5% అన్నారు. So they are targeting the inflation should below 4% or around 4% ఉండాలి అనేది RBI expectation. And GDP expectation, they are saying for the financial year 2024 it would be around 7% GDP growth మనకు ఉండబోతుంది అనేది బ్రీఫింగ్ ఇచ్చారు. So this is in short about all monetary policy committee అక్కడ నుండి వచ్చిన మనకి. సో దీనివల్ల కొన్ని పాజిటివ్ సెక్టార్స్ కూడా ఉన్నాయండి. అంటే మార్కెట్స్లో ఎప్పుడైతే ఈ న్యూస్ వచ్చిందో there are certain things have become positive and certain things have become negative. Negative ఏంటంటే మనకి మన ఎవరైతే లోన్స్ తీసుకున్నారో వాళ్ళందరికీ రిలీఫ్ లేదండి. సో లోన్స్ మీద అయితే రేట్స్ యథాతథంగానే ఉన్నాయి. అండ్ బట్ డిపాజిటర్స్కి అయితే గుడ్ న్యూస్ అండి, వాళ్ళ ఎఫ్డి రేట్స్ మీద అయితే ఇంట్రెస్ట్ రేట్స్ ఇంకా తగ్గించడం లేదు. సో ఆ ఇంట్రెస్ట్ రేట్స్ అయితే వాళ్ళకి అదే విధంగా ఇస్తున్నారు. సో అది వాళ్ళకి good news. And there are certain NBFCs కానీ, banking, PSU banks, realty sector ఇవన్నీ కూడా ఈ రేట్స్ మార్చుకుండడం ఉండడం వల్ల కొంచెం పాజిటివ్గా అయితే ఉన్నాయండి. బట్ ఓవరాల్గా మార్కెట్స్ మనం చూసుకున్నట్లయితే సపోర్ట్ లెవెల్స్ అయితే ఆల్మోస్ట్ 22,200 అండ్ 22,300 అలా మనకి సపోర్ట్ లెవెల్స్ కనిపిస్తున్నాయి. సో మార్కెట్స్ కానీ 22,500 హోల్డ్ చేయగలిగితే నెక్స్ట్ లెవెల్ 22,700, 22,800 దగ్గర రెసిస్టెన్స్ లెవెల్స్ అయితే కనపడుతున్నాయండి. Let's see ఈ జియో పొలిటికల్ టెన్షన్స్ కానీ, తర్వాత మనకి కార్పొరేట్ ఎర్నింగ్స్ రిజల్ట్స్ కూడా మన క్యాలెండర్ కూడా స్టార్ట్ అవబోతుంది. సో ఆ ఇంపాక్ట్ కూడా మార్కెట్లో ఉంటుంది. అండ్ ఈ crude oil, geopolitical tensions and election ఇష్యూస్ అంటే ఎలక్షన్కి సంబంధించిన బిఫోర్ ఏదైతే వాలటిలిటీ ఉంటుందో అదైతే మనం మార్కెట్లో చూడబోతున్నాము. So this is what is we can expect. The market will be in the range of 22,200 to between 22,700 రేంజ్లోనే మనకి నెక్స్ట్ వీక్ మార్కెట్ అనేది ట్రేడ్ అవుతుందండి. So and one more important update ఏంటంటే మనకి కొన్ని కొత్త ఇండెక్సెస్ అంటే ఇండెసెస్ని మనకు NSE అనేది ఇంట్రడ్యూస్ చేసిందండి. వెరీ ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి. సో ఎగ్జాంపుల్ టాటా NSE వాళ్ళు చేసింది ఏంటంటే టాటా గ్రూప్ 25% అనే ఇండెక్స్ని ఒకటి ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. అంటే ఏప్రిల్ 8 నుంచి మీరు ఈ ఇండెసెస్లో మనం డెరివేటివ్స్ ద్వారా అండ్ డైరెక్ట్గా కూడా మనం ఇండెసెస్లో ఇన్వెస్ట్ చేయొచ్చండి. సో వన్ మోర్ ఇంట్రెస్టింగ్ ఏంటంటే Nifty 500 multi cap infrastructure index అనేది వస్తుంది. సో ఇప్పుడు మనం చూస్తున్నాము ఇండియాలో ఎకానమీ అనేది గ్రోత్ ఫేజ్లో ఉన్నాం కాబట్టి ఇన్ఫ్రాస్ట్రక్చర్లో మంచి కంపెనీస్లో మంచి డిమాండ్ కనబడుతుంది. సో ఇలా ఒక్కొక్క కంపెనీలో పెట్టడం కన్నా ఇలా మనము నిఫ్టీ 500 మల్టీ క్యాప్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇండెక్స్లోనే మనం పెడితే బాగానే ఉంటుంది. And then Nifty mid and small health care ఇండెక్స్ని కూడా వాళ్ళు ఇంట్రడ్యూస్ చేశారండి, చేస్తున్నారు. సో ఇవన్నీ కూడా మనకి ఏప్రిల్ 8 నుంచి ఇవన్నీ కూడా ఈ ఇండెక్సెస్ అన్నీ కూడా మనకి NSE ద్వారా అవైలబుల్గా ఉంటాయండి. Once again I repeat, Tata group 25% index and India manufacturing index, Nifty 500 multi cap infrastructure index and Nifty mid and small health care index ఇవన్నీ కూడా మనకి 8th నుంచి అవైలబుల్గా ఉన్నాయండి. సో ఎవరైనా ఇంట్రెస్టెడ్గా ఉంటే ఈ ఇండెక్స్లో మనం డైరెక్ట్గా ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. So and again we are seeing something on other updates. అంటే ఇంకా మనకి గోల్డ్ అయితే almost 70,000 above and silver 80,000 దగ్గరలో మనకి ట్రేడ్ అవుతుందండి because of geopolitical tensions. And crude oil కూడా almost $90 per barrel above trade అవుతుంది. So let's see what will happen in the next week. So stay tuned for more updates on the market.